రెండు పట్టుకోమా.
MRPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో దీక్ష చేయడం ఈరోజు ఏడవ రోజు. మరి నిమ్మకు నీరెత్తినట్లు సీఎం రేవంత్ రెడ్డి ఆరునాడు క్యాబినెట్ సమావేశంలో క్యాబినెట్ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి ఆమోదించి దాన్ని రోజు రోజు పొడిగిస్తూ పోతూ ఇది ఇప్పటికి కూడా అమలు చేయకపోవడం అది సిగ్గుచేటు. కనుక ఇప్పటికైనా ఆమోదించి తొందరగానే చట్టం తీసుకొచ్చి ఆ చట్టంని ఇంప్లిమెంట్ చేయడానికి కోసము ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి, మరి దాంట్లో భాగంగా ఉన్నటువంటి ఏ పోస్ట్ అవుతుందో దాన్ని కూడా అది వర్తింప చేయాలని చెప్పి వర్తింపజేసి దాన్ని తొందరనే తొందరనే వర్తింపజేయాలని చెప్పి ఆ డిమాండ్ చేస్తున్నాం. మరి వర్గీకరణ చట్టము పన్నెండు నాడే అసెంబ్లీకి తీసుకొస్తామని చెప్పి ఈరోజు పన్నెండు నుంచి పడితే ఈరోజు పదిహేడు దాకా డేట్ పొడిగిస్తూ పోతున్నారు. కనుక దాన్ని తొందరగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి ఆ విషయంని డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే ఆ వర్గీకరణ అమలు కాకుంటే కాంగ్రెస్కు రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉండయని చెప్పి చరిత్రనే చెప్తుంది. ఇంతకుముందు మాదిగలకు మోసం చేసినటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటికీ ఆ పునాదులు లేకుండా పోయిన కనుక రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పునాదులు కూడా మాదిగలే కదిలిస్తారని చెప్పి దాన్ని హెచ్చరిస్తుంది.
దేశాల వర్గీకరణ మీద గత వారం రోజులుగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిరసన దీక్షలు జరుగుతున్నాయి. ఈరోజు ఏడవ రోజు చేరుకోవడం జరిగింది. అలాగే MRPS గత ముప్పై ఏళ్ళుగా చేస్తున్న వర్గీకరణ ఉద్యమానికి ఈ సమాజం మొత్తం మద్దతుంది. వేల గొంతులు లక్ష దప్పుల కార్యక్రమాన్ని లక్షలాది మందితో జరుపుకోవాల్సిన మీటింగ్ను వెను వెంటనే షమీం అఖ్తర్ గారి రిపోర్ట్ను ఆమోదించి క్యాబినెట్ తీర్మానం చేసి మళ్ళీ అసెంబ్లీ తీర్మానం చేసి ఇప్పుడు ఇంకా group one, group two, group three ఫలితాలు విడుదల చేస్తూ ఒకవైపు మేము వర్గీకరణ చేస్తాం, మాదిగలకు అండగుంటాం అని చెప్పుకుంటూ రేవంత్ రెడ్డి మొసలి కన్నీరు కాస్తున్నాడు. రేవంత్ రెడ్డికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లును తక్షణమే అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. ఈ నెల పన్నెండవ తారీఖు నాడు మొదలైన బడ్జెట్ సమావేశాలలో పన్నెండవ తారీఖు నాడే మేము వర్గీకరణ బిల్లు పెడతామన్నారు. తర్వాత మాలల ఒత్తిడి ద్వారా అది పదిహేడుకు పోయింది, పదిహేడు నుంచి పద్దెనిమిదికి వచ్చింది. ఇవాళ పెడతాడో లేదో చూసిన తర్వాత రేపు మా కార్యాచరణ ప్రకటిస్తాం. MRPS అనుబంధ సంఘాల నాయకత్వంలో NIZAMABAD జిల్లాలో ఈరోజు టెంట్ల కింద నిరసనలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో రోడ్ల మీద ఈ నిరసనలు, రాస్తారోకోలు, ధర్నాల ద్వారా ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తామని హెచ్చరిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.